Welcome to Shanmukha ruchulu. మనం ఈ సంక్రాంతి సందర్భంగా చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పు చక్రాలండి. నోట్లో పెడితే వెన్నెలా కరిగిపోతాయండి. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలండి. ముందుగా ఒక బేషన్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు కానీ ఒక డబ్బా కానీ తీసుకొని, నేను ఒక డబ్బా తీసుకొని దాంట్లోకి ఒకటి పుట్నాల పొడి తీసుకున్నానండి. ఒక వంతు పుట్నాల పొడికి 3 వంతులు బియ్యపిండి తీసుకోవాలండి. నేను ఒక డబ్బా పుట్నాల పొడికి 3 డబ్బాలు బియ్యపిండి తీసుకున్నానండి. ఎంతో క్రిస్పీగా నోట్లో పెడితే వెన్నెలా కరిగిపోయే ఈ పుట్నాల పప్పు చక్రాలను ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కూడా, శనగపిండి చక్రాలు తినని వాళ్ళు కూడా ఈ పుట్నాల పప్పు చక్రాలు ఒక్కసారి ట్రై చేయండి. అంత బాగుంటాయండి, క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయండి. అందరూ కూడా ఒక్కసారి చూసి ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు 3 డబ్బాలు బియ్యపిండి కూడా వేసుకున్న తర్వాత అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత అందులోకి తగినంత కారం వేసుకోవాలండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి, నేను తగ్గించి వేస్తున్నాను. పెద్దవాళ్ళు తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. తర్వాత 1 టీ స్పూన్ వాము వేసుకోవాలండి. వాము జీర్ణశక్తికి చాలా మంచిదండి, అందుకని నేను కొంచెం ఎక్కువైనా వేస్తున్నాను. 1 టీ స్పూన్ వాము వేసుకున్న తర్వాత దాంట్లోకి నేను 1 టీ స్పూన్ బటర్ వేస్తున్నాను. మీ బటర్ అంటే వెన్న, వెన్న లేని వాళ్ళు నెయ్యి అయినా వేసుకోవచ్చు 1 టీ స్పూను, లేకపోతేను కాగబెట్టి నూనె అయినా వేసుకోవచ్చు అండి. 1 టీ స్పూన్ కాగబెట్టి నూనె అయినా వేసుకొని కలుపుకోవాలండి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటే అంతా దగ్గరకు వచ్చేటట్టు బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా దగ్గరకు వచ్చేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ దగ్గరకు అనుకొని ఒక నానబెట్టుకోవాలండి. ఎంత క్రిస్పీగా ఉంటాయంటే నోట్లో పెడితే కరిగిపోతాయండి. ఒకసారి పుట్నాల పప్పు చక్రాలు ట్రై చేశారనుకోండి, మళ్ళీ అవే చేసుకుంటారండి, శనగపిండి చక్రాలు చేసుకోకుండా. అంతా దగ్గరకు వచ్చేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని చేతికి ఉండలాగా వస్తుందని చూసుకోవాలండి. అలా దగ్గరికి ఉండలాగా వచ్చిందంటే పర్ఫెక్ట్ కలుపుకున్నట్టండి. అంతా దగ్గరకు అనుకొని ఒక 5 నిమిషాలు ఫర్మెంట్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఫర్మెంట్ చేసుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది అనుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని కొద్ది కొద్దిగా చక్రాల గిద్దలో పెట్టుకోవాలండి. ఇలా రౌండ్గా చేసుకొని చక్రాల గిద్దలో పెట్టుకొని ఎక్కువ వచ్చింది అనుకున్నప్పుడు పైనుంచి కొంచెం తీసేసుకొని ఇంకో కొంచెం ఆయిల్ రాసుకోవాలండి గిద్దలకి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా దిగుతాయండి. ఇంకో పైనుంచి ఇంకోటి కూడా పెట్టుకొని నూనెలో వేసుకొని జంతికలా ఒత్తుకోవాలండి. కొంచెంమంది ఇష్టం లేని వాళ్ళు సన్న కారపూస ఇష్టపడే వాళ్ళకి ఇదే మెజర్మెంట్తో సన్న కారపూస అయినా చేసుకోవచ్చండి.
సన్నకారపూస అయినా చేసుకొని వత్తుకోవచ్చండి. ఇది ఒకవైపు వేగింది అనుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని వేయించుకోవాలండి. ఈ చక్రాలు ఒకసారి చేసుకొని పెట్టుకున్నారంటేను 2 నెలల నుంచి 2 నెలల వరకు నిల్వ ఉంటాయండి. నెల రోజుల నుంచి 2 నెలల వరకైనా నిల్వ కాంబినేషన్లో బాగుంటాయండి క్రిస్పీగా. ఇది వేగింది అనుకున్న తర్వాత ఇది తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే టిఫిన్లో పెట్టుకోవాలండి, మూత పెట్టుకోవాలి. చల్లారకుండా మూత పెట్టేసుకుంటేనే పాడైపోతాయండి. చల్లారనివ్వాలండి బాగా. ఇది రెండోది కూడా బాగా వేగింది అనుకున్న తర్వాత, రెండు వైపులా వేగింది అనుకున్న తర్వాత ఇది తీసుకొని ముందుగా నేను ఒక ప్లేట్లో పెట్టుకొని పుట్నాల పప్పు పెట్టుకొని గార్నిష్ తోటి చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయండి. 2 నెలల వరకు నిల్వ ఉండి పుట్నాల పప్పు చక్రాలు రెడీ అయిపోయినట్లేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.